హాయ్ అండి, welcome to K K V talks. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. ఇదేంటంటే గాణగాపురం శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకోవడానికి మేము హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అయ్యింది నైట్. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి స్వామివారి నిర్గుణ పాదుక దర్శనం ఉంటుంది అని చెప్పేసి విన్నాము. అందుకని త్రీ ఓ క్లాక్ కల్లా దర్శించుకుందామని వెళ్ళామన్నమాట. టూ ఓ క్లాక్ అయ్యింది గాణగాపురం టెంపుల్ దగ్గరికి చేరుకునేసరికి. అక్కడ ఫ్రెష్ అప్ అవడానికి ఒక రూమ్ తీసుకున్నాము. రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి త్రీ ఓ క్లాక్ కల్లా టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. గాణగాపురం అనగానే ప్రతి ఒక్కరు కూడా అంటే గురుచరిత్ర పారాయణ చేసేవాళ్ళు, దత్తాత్రేయుల వారిని పూజించేవాళ్ళు ఒక్కసారైనా గాణగాపురం ఈ టెంపుల్ని దర్శించుకోవాలి అనుకుంటారు. కానీ ఒకటండి, మనం అనుకుంటే మాత్రం అవదు. ఆ స్వామి దయా కరుణ ఆయన రప్పించుకుంటేనే మనం మాత్రం వెళ్ళగలము. అదైతే నిజం నిజమని చెప్పాలి. ఎందుకంటే అనుకోకుండా అనుకున్న ప్రయాణం వెంట వెంటనే అయిపోవడం, దర్శనం కూడా చాలా బాగా అవడం హ్యాపీ అనిపించింది. స్వామివారి దయ మన మీద కూడా ఉంది అనిపించింది. అయితే ఇక్కడ ఈ ఆలయంలో త్రీ ఓ క్లాక్కి నిర్గుణ పాదుక దర్శనం ఉంటుందన్నమాట. One hour one and half hour మాత్రమే ఉంటుంది అని చెప్పారు. దత్తాత్రేయుల స్వామితో పాటు నిర్గుణ పాదుక దర్శనం ఉంటుందన్నమాట ఆ టైంలో వెళితే. కాబట్టి త్రీ ఓ క్లాక్ వెళ్ళాము. అప్పటికి పెద్దగా ఎవ్వరూ లేరు. చెప్పాలంటే చాలా తక్కువ మంది, పదుల సంఖ్యలో ఉన్నారంతే. చాలా బాగా అయ్యింది దర్శనం కూడా, హ్యాపీ అనిపించింది. క్యూ లైన్ అయితే చాలా పెద్దది ఉంది. అంటే అంతమంది భక్తులు, ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారనమాట. పౌర్ణమి అమావాస్యల్లో అయితే ఈ గుడి రద్దీ అస్సలు తట్టుకోలేమట. గురువారం కూడా. మిగతా రోజుల్లో six o'clock five o'clock నుంచి భక్తులు అయితే స్టార్ట్ అయిపోతారు. త్రీ ఓ క్లాక్కి వెళ్తే కనుక మనకి మంచి దర్శనం అయితే లభిస్తుంది. నిర్గుణ పాదుక అభిషేకం కూడా జరుగుతుంది కాబట్టి ఆ టైంలో చాలా మంచి దర్శనం లభిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మనకి నేను ఇంకొకటి ఏంటంటే అబ్జర్వ్ చేసింది, మనం శివాలయంలో నందీశ్వరుడు స్వామి ఎదురుగా ఎలా ఉంటాడో ఇక్కడ ప్రతి ఆలయంలో కూడా, అంటే కర్ణాటకలో ఉంటుంది కాబట్టి ఈ ఆలయాల్లో తాబేలు మాత్రం ఎదురుగా ఉంది. అంటే స్వామివారి గర్భగుడికి ఎదురుగా తాబేలు ఉందన్నమాట. అలాగే దత్తాత్రేయుల వారు అనగానే మనకి శునకాలు గుర్తొస్తాయి. కుక్కలు అనకూడదు అంటారు కాబట్టి శునకాలు గుర్తొస్తాయి. మా అమ్మాయి దగ్గరకు వచ్చి ఒక శునకం అయితే చాలా ప్రేమగా దాన్ని అయితే వదలలేదు, దాని వెనకాలే తిరుగుతూ ఉందన్నమాట. అంటే కాలికి ఆనుకొని ఎలా రెస్ట్ మోడ్లో ఉన్నట్టు అనిపించింది. సో చాలా శునకాలు ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే మేము భీమా అమరజ నదికే వెళ్ళాము. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత భీమా అమరజ నది స్వామివారి గుడి నుంచి దాదాపుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యాక్చువల్లీ చెప్పాలంటే అక్కడ స్నానం చేసి అక్కడ ఔదుంబర వృక్షాన్ని దర్శించుకొని దత్తాత్రేయ స్వామి గుడికి వస్తారట అందరూ. కాకపోతే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ముందు అంటే నిర్గుణ పాదుక దర్శనం అనేది ముఖ్యం అనుకున్నాం కాబట్టి మేము ముందు స్వామివారి టెంపుల్కే వెళ్ళిపోయి తర్వాత భీమా అమరజ నది దగ్గరికి వచ్చామన్నమాట. అండ్ పొద్దున్నే చలికాలం, చాలా చాలా చలిగా ఉంది. అందరూ స్వెటర్స్, షాల్స్ కప్పుకొని తిరిగాము. ఇక్కడ కొన్ని అంటే భీమా అమరజ నదిలో మనం దీపాలు వదిలి వదలడానికి వీలుగా అక్కడ దీపాలు అమ్ముతున్నారు. నెయ్యి దీపాలు అవి చిన్న బౌల్లో పెట్టి అమ్ముతున్నారు. అక్కడ ఎలాగో అంటే నెత్తిన నీళ్లు చల్లుకున్నాము, స్నానం చేయలేదు కాబట్టి. సో నదిలో దీపాలు కూడా మా అబ్బాయి చేత వదిలిచ్చానన్నమాట. అంటే వాడు కొంచెం సరదా పడుతుంటే మా అబ్బాయి దీపాలు వదిలాడు. చక్కగా అలా ముందుకి ప్రవహిస్తూ వెళుతున్నాయి ఆ నదిలో దీపాలు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ సంగమాన్ని మాత్రం ఖచ్చితంగా చూడాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఔదుంబర వృక్షం, స్వామివారు ఒక అంటే రోగంతో ఉన్న అతన్ని ఒక ఎండు కట్టెని ఇస్తే దాన్ని నమ్మకంతో నీరు పోయమంటారు. నీరు పోయమన్నప్పుడు అది మొలకెత్తే విధంగా చేస్తారనమాట. అదే ఈ మహావృక్షంగా చెప్తూ ఉంటారు. ఔదుంబర వృక్షం అనగానే దత్తాత్రేయుల వారికి ఎంతో ప్రీతిపాత్రమైనది, ఆయన అక్కడ తపస్సు చేశారు, చాలా మహిమాన్వితమైంది అని చెప్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఔదుంబర వృక్షం దగ్గర కూడా మనం దీపాలు వెలిగించుకోవడానికి, అలాగే చుట్టూరా ఈ ఔదుంబర వృక్షం చుట్టూరా కొన్ని స్టెప్స్లా ఉండి అక్కడ పీఠాలు ఉన్నాయన్నమాట. అంటే గురుచరిత్ర పారాయణ చేసే విధంగా ప్రతి పీఠం దగ్గర బుక్స్ ఉన్నాయి. ఎక్కువగా హిందీలో ఉన్నాయి, ఎందుకంటే కర్ణాటక కాబట్టి వాళ్ళ లాంగ్వేజ్ బుక్స్ ఉన్నాయి, ఎక్కువ హిందీలో ఉన్నాయి. తెలుగు వాళ్ళైతే ఒకటి రెండు చోట్ల మాత్రమే ఆ బుక్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ దీపాలు వెలిగించాను. అంటే స్వామివారి ఔదుంబర వృక్షం కింద గురు దత్తాత్రేయులు, అలాగే వినాయకుడు, ఇవన్నీ కూడా విగ్రహాలు ఉంటాయన్నమాట. ఆ వృక్షం ఎదురుగా ఇలాగా దీపాలు స్టాండ్స్ అరేంజ్ చేసి ఉంటాయి. మనం దీపాలు పెట్టుకోవాలి అంటే చక్కగా స్వామివార్ల ముందు పెట్టుకున్నట్టు, అలాగే ప్రదక్షిణం కూడా చేస్తారనమాట. కొంతమంది ఐదు ప్రదక్షిణలు, పదకొండు ప్రదక్షిణలు, ఇరవై ఒకటి, నూట ఎనిమిది. సో అలాగా అవైలబిలిటీని బట్టి, ఎవరు అనుకున్న దాన్ని బట్టి వాళ్ళు ప్రదక్షిణలు కంప్లీట్ చేసిన తర్వాత అక్కడ గురుచరిత్ర పారాయణం కూడా చేస్తారు. సో చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడ వాతావరణం అంతా కూడా. అలాగే ఇక్కడ చేతికి కట్టుకునే తోరాలు స్వామివారి దగ్గర ఉంచి కట్టుకుంటారు. మొత్తం కార్ జర్నీ కాబట్టి మంచు బాగా కప్పేసిందనమాట. సో ఇక్కడి నుంచి మేము అంటే భీమా అమరజ నదీ సంగమం, అలాగే ఔదుంబర వృక్షం, అక్కడ స్వామివారి టెంపుల్ అవన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ ఇంకొకటి చూడాల్సింది ఏంటంటే కల్లేశ్వర ఆలయం అన్నమాట. కల్లేశ్వర ఆలయంలో ఈశ్వరుడు అలాగే శనీశ్వరుడు మెయిన్ అట. సో ఇది కూడా టెంపుల్ నుంచి టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది, కొంచెం అంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఈజీగానే చేరుకోవచ్చు. ఇక్కడ మెయిన్ అంటే మనం గాణగాపురంలో ఈ మూడు మెయిన్గా చెప్తారు. ఇంకా చాలా ఉన్నాయి కానీ మెయిన్గా ఇవి చూస్తే చాలు అంటారు. సో కల్లేశ్వరాలయం దగ్గర అప్పటికి అసలు షాప్స్ ఏమీ కూడా తీయలేదనమాట. మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అలాగా అయ్యింది అవన్నీ చూసుకొని వచ్చేసరికి. సో చలి మాత్రం విపరీతంగా ఉంది కర్ణాటక వైపు, అంటే మన హైదరాబాద్లో కూడా చలి అలాగే ఉంది. సో ఇక్కడ స్వామివారికి ఏంటంటే శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం, అలాగే రాళ్ళుప్పు మిరియాలు కలిపి చిన్న ప్యాకెట్స్లో అమ్ముతారు. సో ఇవన్నీ కూడా మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. అంటే శనీశ్వరాలయంలో శని శింగణాపూర్లో స్వామి ఎలా ఉంటారో శనీశ్వరుడు సేమ్ అలాగే ఉంటుందన్నమాట ఇక్కడ విగ్రహం కూడా. సో ఈ విధంగా శని శింగణాపూర్లో ఉండే విధంగా ఉంటుంది. చాలా పవర్ఫుల్ అంటారు. కాబట్టి అక్కడ కూడా మేము తైలాభిషేకం ఇవన్నీ కూడా చేసిన తర్వాత లోపల ఉన్న కల్లేశ్వరాలయం అంటే ఈశ్వరుణ్ణి దర్శించుకోవడానికి అని మేము లోపలికి వెళ్ళడం జరిగిందనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఈ టెంపుల్ దగ్గర కూడా ఒక నదీ సంగమం ఉంది. ఈ సంగమం దగ్గర కూడా కొంతమంది స్నానాలు చేస్తారనమాట. అష్టపీఠాలు అంటారు కదా, సో అలాగా ఒక్కొక్క టెంపుల్ దగ్గర ఒక్కొక్క నదీ సంగమం అనేది ఉందన్నమాట. సో ఈ నదుల్లో కూడా స్నానాలు ఆచరిస్తూ ఉంటారు కొంతమంది. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ టెంపుల్స్లో తాబేలు అనేది ఇక్కడ వాహనంగా ఉంది. అంటే వాహనం అనాలో ఏమనాలో తెలియదు కానీ బట్ ప్రతి ఆలయంలో తాబేలు విగ్రహం అనేది కామన్గా ఉందన్నమాట. సో శివాలయం కాబట్టి నందీశ్వరుడు ఎదురుగా ఉన్నాడు. మిగతా ఆలయాల్లో నందీశ్వరుడు ఉన్నా లేకపోయినా మ్యాక్సిమం తాబేలు అయితే ఉంది. తర్వాత మేము ఇంటి నుంచి ఈవినింగ్ అంటే నైట్ ఎయిట్ థర్టీకి బయలుదేరాం కాబట్టి చపాతీ కర్రీ ఇవన్నీ చేసుకొని వెళ్ళాము. అంటే కర్ణాటకలో ఎలా ఫుడ్ ఎలా ఉంటుంది, మళ్ళీ పిల్లలతో నైట్ ఏమన్నా ఆకలి అంటే కష్టం కదా. అటువైపు అసలు హైవే మీద అసలు మనకి షాప్స్ అవైలబిలిటీ ఉండవు ఇటువైపు వస్తున్నప్పుడు, అంటే కర్ణాటక వైపు వస్తున్నప్పుడు. కాబట్టి లాస్ట్ టైం షిరిడి వెళ్ళినప్పుడు కూడా మాకు ఎక్కువ షాప్స్ కనిపించలేదు. అందువల్ల హోటల్స్ కానీ ఇలాగా. అందువల్ల ఏంటంటే మేము ఇంటి నుంచే టిఫిన్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఇవైతే పాడవవు కదా అని హ్యాపీగా ఆ రోజు నైట్ అయితే ఎవరూ అడగలేదు, కానీ నెక్స్ట్ డే స్వామివారి దర్శనాలు అన్నీ అయిపోయిన తర్వాత, టెంపుల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మేము చక్కగా ఒక ప్లేస్లో కార్ ఆపి హ్యాపీగా కడుపు నిండా టిఫిన్స్ అయితే చేసేసాము. సో చాలా మనకి ఎంత ప్రశాంతంగా అంత సాఫీగా వెళ్ళామనిపించింది. ఎక్కడ హడావిడి క్లమ్జీగా కాకుండా, చిరాకు చిరాకుగా కాకుండా హ్యాపీగా అయ్యింది ఈ దర్శనం అయితే స్వామి దయ వల్ల అనిపించింది. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే ఈ చల్లదనానికి ఊటీ కొడైకెనాల్లో ఉన్నప్పుడు నోట్లోంచి పొగలు వస్తాయి చూసారా, ఆ విధంగా వస్తున్నాయన్నమాట. సో అంత బాడీలో అంత హీట్ ఉంది. సో బయటికి ఇలా పొగల్లాగా ఉంటే అదొక ఎక్స్పీరియన్స్ అనిపించింది, వావ్ అనిపించింది అనమాట. తర్వాత మేము అంటే ఈ రూమ్కి వెళ్ళి మళ్ళీ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని లెవెన్ థర్టీకి టెంపుల్కి వచ్చేసాము, గురు దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్కి. ఎందుకంటే ట్వెల్వ్కి హారతి ఉంటుంది, లెవెన్ థర్టీ కల్లా మనం అక్కడ ఉంటే బెటరు, లెవెన్ కల్లా ఉంటే బెటరు. ఎందుకంటే లెవెన్ నుంచి భక్తులు చాలామంది వచ్చి స్పేస్ అనేది ఉండదన్నమాట, చాలా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఎందుకంటే హారతి అంత స్పెషల్ ఇక్కడ. మెయిన్ ఈ టెంపుల్లో స్వామివారి హారతికి అంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉన్నవాళ్ళు, మానసికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి తీసుకొస్తారనమాట. లెవెన్ అయ్యేసరికి టెంపుల్ అంతా రద్దీ అయిపోతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే స్వామివారు ఏదో ఒక రూపంలో మనల్ని కరుణిస్తారు అని కూడా చాలామంది అంటారు. మేము ఈ హారతికి వెళ్ళినప్పుడు ఇంత క్రౌడ్లో మా దగ్గరికి ఒక శునకం వచ్చిందనమాట. నాకేం చేయాలో అర్థం కాలేదు. నా చేతిలో ఉన్న బ్రెడ్స్ని ఇస్తే జనరల్గా తినద్దు అనుకున్నాను, ఎందుకంటే అంతకుముందు పెట్టడానికి ట్రై చేశారు మా వాళ్ళు, కానీ తినలేదు. కానీ తినదనుకున్నాను, ఆవురావురమంటూ ఆకలితో తిందనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మన ముందుకి వచ్చి నిలబడిన శునకాన్ని మనం దత్తాత్రేయుల వారి అవతారంలో చూసుకుంటే మనం మనల్ని కరుణించినట్టే. మనం పెట్టిన ఆహారాన్ని స్వీకరిస్తే ఇంకా మనం ఆనందం మాటల్లో చెప్పలేము. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ అవుతుంది ఇక్కడ అని అంటూ ఉంటారు. నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయింది అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. సో మాకైతే జర్నీలో నిద్ర లేకపోవడం వల్ల ఏంటంటే మా చిన్నపిల్లలందరూ కూడా వాళ్ళకి ఇంకా కళ్ళు మూతలు పడిపోతున్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ, మానసికంగా బాధపడుతున్న వాళ్ళు ఇక్కడ హారతి టైంలో విపరీతంగా వాళ్ళ బిహేవియర్ ఒక రకంగా ఉంటుందన్నమాట. అది మనం మాటలో చెప్పలేము, అక్కడ ఎదురుగా చూస్తేనే అర్థమవుతుంది. చాలా చాలా మంచి దర్శనము, మంచి ట్రిప్ వేసామనిపించింది. సో రిటర్న్ మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకోవడం అంటే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మా జర్నీ అయితే హ్యాపీగా సాగింది.